Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీస్తాను, రేపు పోస్ట్ చేస్తాను. చూశారు కదండి, పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, thank you అండి.